ప్రాంతీయ పార్టీలు ఇంతగా లోబడిపోవాల్సిన అవసరం లేదు, జగన్ అయినా చంద్రబాబు నాయుడు అయినా.
సార్, రాహుల్ సోనియాల టార్గెట్, కోర్టుల్లో చుక్కెదురు.
ఈ ఎన్నికల సంఘానికి సంబంధించిన అంశాల్లో సోనియా గాంధీకి ఆమె భారత పౌరసత్వం తీసుకోకముందే ఆమె ఓటు పొందారు అని ఢిల్లీ ఢిల్లీ కోర్టులో, స్థానిక కోర్టులో కేసు వేశారు. ఆ కేసు వేసిన వాళ్ళు కూడా పాలకపక్ష ఒక bar council, Delhi bar council vice president వేసాడు. అంటే మామూలుగా వేరు కదా, వాళ్ళు ఈ విషయాలు తెలిసిన వాళ్ళే. దాని మీద కోర్టు నిన్న దాన్ని తిరస్కరించింది. మీరు ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు చేసేస్తే ఎలా కుదురుతుంది? పంతొమ్మిది వందల ఎనభై నాటి మాట ఇది, ఓటు ఓటర్గా చేరడం. పౌరులైతేనే ఓటు ఉండాలని భారత రాజ్యాంగం చెప్పడం లేదు, అదొక విషయం. కోర్టు అంత లోపలికి కూడా పోలేదు. మీరు మాలిఫైడ్ ఇంటెన్షన్తో ఈ కేసు వేశారు కాబట్టి మేము దీన్ని తోసిపుచ్చుతున్నాం అన్నారు. కానీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళ విదేశీయత, వీళ్ళు దేశానికి విశ్వాసంగా లేరు అని చెప్పడం టార్గెట్గా చేసుకొని ఇది చాలా పెద్ద ఎత్తున ఒక తతంగంలాగా సాగుతుందనమాట. ఎంతవరకు అంటే varma, నిన్ననే బీజేపీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్లో వాళ్ళ ప్రతినిధి ఒక ఆయన పెట్టాడు. ఏమంటే రాహుల్ గాంధీ ఓట్ చోరీ నినాదం ఇవ్వడము, దాని మీద ఉద్యమం చేయటం అన్నది విదేశాల నుంచి వచ్చిన సమాచారం ప్రకారం చేస్తున్నాడట. ఇన్ఫర్మేషన్ దీని అంతటికీ కూడా గైడెన్స్ విదేశాల నుంచి తీసుకొని రాహుల్ గాంధీ చేస్తున్నాడు. సిగ్గుచేటు, దేశ విషయాల మీద విదేశాల దగ్గర తీసుకుంటున్నారు. మీరు ఇంతకుముందు కూడా ఆపరేషన్ సింధూర్ అప్పుడు కూడా వాళ్ళు ఇలాంటి ఆరోపణలు చేశారు. అంటే వాళ్ళ దేశీయతను, వాళ్ళ యొక్క విదే దేశభక్తిని కూడా ప్రశ్నించి టార్గెట్గా చేసుకున్న ఒక పెద్ద ప్రయత్నం. దీనికి మద్దతుగా కీలకమైంది ఈరోజు మన మీడియాలో ఇంకా అంతగా హైలైట్ కాలేదు. రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నానో మాకు చెప్పడం లేదు, మళ్ళీ భద్రతా లోపం అంటున్నారు. ఇప్పటికి ఆరుసార్లు ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడు సిఆర్పిఎఫ్ ఆయన భద్రతా బాధ్యతలు చూస్తుంది. ఆయనకు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉంటుంది. నిజంగా ఆ కుటుంబంలో చాలామంది చనిపోయారు కాబట్టి. కానీ సిఆర్పిఎఫ్ డైరెక్టర్ ఎవరో ఆయన లే లేఖ రాస్తూ మీరు చెప్పకుండా వెళ్తున్నారు, దానివల్ల మేము భద్రత కల్పించలేకపోతున్నాము, భద్రతకు ముప్పు కా మాకు ఆందోళనగా ఉంది అని రాహుల్ గాంధీకి రాసి మల్లికార్జున్ ఖర్గే కూడా రాశారు. బాగానే ఉంది, రాశారు, ఓకే, వాళ్ళ బాధ్యత. కానీ అది మీడియా కూడా విడుదల చేశారు. అంటే భద్రతకు సంబంధించిన అంశము టాప్ లెవెల్లో మీరు రాస్తే అంత అర్జెంటుగా వాళ్ళు ఏమీ స్పందించకముందే మీరు మీడియాకు విడుదల చేయటం ఏంటి? ఇప్పుడు విదేశాల నుంచి సమాచారం వస్తుంది అని బీజేపీ చేస్తున్న వాదన. అదే సమయంలో సిఆర్పిఎఫ్ మీరు మాకు చెప్పకుండా అంటే ఏంటి, మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి ఎవరెవరినో కలుసుకొని వస్తున్నారు. మీరు లండన్ వెళ్ళారు, మీరు ఇటలీ వెళ్ళారు, మీరు న్యూయార్క్ వెళ్ళారు అంటే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రత్యారోపణ చేసింది. మీరు మమ్మల్ని, రాహుల్ గాంధీ మిమ్మల్ని నిలదీస్తున్నాడు కాబట్టి మీరు టార్గెట్గా చేసుకొని ఒక కొత్త అభాండం సృష్టిస్తున్నారు. మీకు ఆయన భద్రతే మీ ఉద్దేశం అయితే మీరు భద్రత సమా ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపి ఉండాలి. ఏకకాలంలో మీరు మాకు పంపించారు, మీడియా కూడా పంపించారు. కాబట్టి రాహుల్ గాంధీకి ఏదో విదేశీ సంబంధాలు ఉన్నాయని ఆయనకి ఏదో అంటగట్టడానికి, ఆయన మీద ఆయనకేదో కళంకం ఆపాదించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు స్పందించారు. ఖర్గే కూడా మాట్లాడారు. నిజంగా ఇదైతే దురదృష్టకరమైంది. ఎందుకంటే మోదీ అయ్యేది, మోదీకి ట్రంప్కు ఫ్రెండ్షిప్ అని ఎవరైనా అంటారు, కానీ మోదీ ట్రంప్తో అని ఎవరు అన్నారు కదా. భారతదేశ నాయకులు ఎవరినైనా కానీ చాలా తేలిగ్గా మీరు విదేశాల నుంచి అమ్ముడుపోయారు లేదా విదేశాల నుంచి తెచ్చుకుంటున్నారు, విధానాలు వేరు. కాబట్టి రాహుల్ను టార్గెట్ చేయడం మటుకు బాగా పెరిగింది. ఎందుకంటే మోదీతో ముఖాముఖి ఢీకొనే పరిస్థితి రాహుల్ గాంధీకే ఉంది కాబట్టి బీజేపీ చాలా తీవ్ర స్థాయిలో ఈ పని చేస్తూ ఉంది అని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఈ సిఆర్పిఎఫ్ ఇప్పుడు తా రాసిన తాజా లేఖ వల్ల ఇది మరింత వివాదమయ్యే అవకాశం కనిపిస్తుంది.
Thank you thank you so much Ravi గారు. ఇది.